అందరూ కలిసి మరి ఏదో వాసు గారు పాప ఉత్సాహపడి గోదావరి బండ్ మోడిఫికేషన్ అని చెప్పి మొదలెట్టాడు. ఆ మొదలెట్టిన తర్వాత ట్యాక్సీస్ గురించి అలాగే అపరికర్మల దాని గురించి గొడవ చేస్తే అతను దానికి కరెక్ట్ అయిన సమాధానాలు ఇచ్చాడు. చాంబర్ ఆఫ్ కామర్స్ లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వారు మినిస్టర్ తోటి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వారు నిర్ణయం ప్రకారమే పుస్తకం జరుగుతాయి అన్నారు. ఆ వేళతో మన వాసు గారు కూడా మానేశాడు. అసలు వర్క్స్ అన్ని కూడా పెండింగ్ పడిపోయి ఏవి కూడా జరగట్లేదు. మరి ఈవేళ ఈ పుష్కరాలు అనేవి జరిపిస్తారా జరిపించరా ఏంటి అనేది తేల్చవలసిన విషయం కూడా ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న తెలుగు యూనివర్సిటీలో నేను తెచ్చానంటే నేను తెచ్చానని చెప్పి బుచ్చి చౌదరి గారు, ఆదిరెడ్డి వాసు గారు ఇద్దరు కూడా సొక్కాలు చింపేసుకున్నారు. ఆ తర్వాత మన ఈ దుర్గేష్, కందుల దుర్గేష్ గారు అంటే క్యాబినెట్ లో నేనే ఆమోదింపు చేశానని చెప్పి ఆయన చెప్పాడు. ముగ్గురు సొక్కాలు చెప్పేసుకుని దెబ్బలాడారు. జీవో వచ్చేసింది, అంతా అయింది, జీవో వచ్చింది అంటే. కానీ ఈ వేళ వరకు కూడా 6 నెలలు 5 నెలలు అయిందండి. కనీసం వైస్ ఛాన్సలర్ ని కూడా లేకపోతే రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేకపోయారు వాళ్ళు. వాళ్ళ యొక్క అసమర్థత వల్ల ఈవేళ తెలుగు యూనివర్సిటీలో అడ్మిషన్స్ జరగలేదు. అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది. అంటే ఈవేళ ఒక మన వైస్ ఛాన్సలర్ ని రిజిస్టర్ని కూడా అపాయింట్ చేయించలేనటువంటి దుర్భిక్ష పరిస్థితుల్లో ఈవేళ మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు మన రాజమండ్రి ప్రజలు వీళ్ళందరినీ పార్లమెంటు లేదు. మరి ఆ రకంగా ఈవేళ మరి రాజమండ్రి ప్రజలు ఉండటం జరిగింది. మరి బుచ్చి చౌదరి గారు 7 సార్లు ఎమ్మెల్యే చేశాడు. 7 సార్లు ఎమ్మెల్యే చేసి 7 సార్లు ఆయన్ని గుర్తించుకునేలాగా బుచ్చి చౌదరి గారు ఏమైనా కార్యక్రమం చేశాడంటే ఆయన చెప్పుకోదగ్గ కార్యక్రమం ఏమీ లేదు. ఎందుకంటే మోరంపూడి దగ్గర బుచ్చి నగరాన్ని పోటీ పేరు పెట్టుకున్నారు తప్ప అంతకు మించి ఆయన ఏం చేయలేదు. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు ఆయన పిచ్చుకులంకలో పర్యాటక కేంద్రం పర్యాటక కేంద్రం అన్నాడు. మరి పిచ్చుకలంకలో అప్పట్లో ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే నిలబడినప్పుడు కొన్ని వేల పిచ్చుకలు ఉండేవి. ఈవేళ పిచ్చుకలంక వెళ్తే అక్కడ ఒక పిచ్చుక కూడా కనపడదు. పిచ్చుకలన్నీ పోయినాయి. కానీ ఆయన ఇంకా వాగ్దానం అదే చేస్తాడు, పిచ్చుకలంక పర్యాటక కేంద్రం. మొన్న ఎలక్షన్లో కూడా అది చెప్పుడు. మరి ఇంకా ఎప్పుడు కడతాడో పిచ్చుకలంక పర్యాటక కేంద్రం తెలీదు. ఆయన నియోజకవర్గంలోనే వెంకటనగరం దగ్గర తూర్పు లంక ఉంది, అక్కడ సారా బట్టీలు సారా కడుతున్నారు. అది ఉమ్మడి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరిలో సారా దొంగ సారా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఏమి మాట్లాడ్డాయన. అలాగే మరి దాన్ని విజయవాడలో ఉన్నటువంటి భవానీపురం లాగా డెవలప్ చేస్తే మంచి పర్యాటక కేంద్రం అవుతుంది, బ్రహ్మాండంగా చేయొచ్చు, పుస్తకాలు లాంటివి డెవలప్ చేయొచ్చు. అదేం మాట్లాడరు అసలు. ఈవేళ మరి మన హుకుంపేట దగ్గర 95 కోట్లతో మురుగునీటి శుద్ధ కర్మాగారం ఒకటి కడుతున్నారు. ఆ మురుగునీటి శుద్ధి కర్మాగారానికి నేను 46 రోజులు దీక్ష చేస్తే నరేంద్ర మోడీ గారు 54 కోట్లు, అలాగే జగన్ గారు 34 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్, అలాగే ఒక మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు వేసి 95 కోట్లతోటి మురుగునీటి శుద్ధి కర్మాగారం కడుతున్నారు. దాన్ని ఫాలో అప్ చేసి నాదుడే లేడు. బుచ్చి చౌదరి గారు మొన్న సార్ ఎంతవరకు వచ్చిందంటే, ఏంటో మురుగునీటి శుద్ధి కర్మాగారం కట్టడానికి అంత ప్లేస్ ఎక్కడ ఉంది, ఎవడిచ్చాడు ప్లేస్ అంటాడు. ఏంటి ఆల్రెడీ సగం తయారైపోయింది. ఈవేళకి కూడా ఆయనకి మురుగునీటి శుద్ధి కర్మాగారం కడుతున్నారని తెలీదు. దాని గురించి మాట్లాడేవాడు లేడు. రేపు పుష్కరాలు వస్తాయి, పుష్కరాల్లో వచ్చినటువంటి ప్రజలు ఇదే గోదావరిలో మురికి నీటిలో స్నానం చేస్తారా మీరు? ఇవాళ 65 MLD వాటర్ని గోదావరిలోకి పంప్ చేసి ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మళ్ళీ తిరిగి మనకి 55 MLD గోదావరిలో కలిసిపోతుంది. ఇది హాస్పిటల్ వ్యర్థాలు, కాపట్ల వ్యర్థాలు, ఇంట్లో వ్యర్థాలు, ఆ మురికి నీటిలోనే మళ్ళీ మన పుష్కరాలకి స్నానం చేద్దా, దీన్ని శుద్ధి చేసే కార్యక్రమం ఏమి చేయదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈవేళ మన ఎమ్మెల్యే వాసు గారు చిన్న చిన్న టెంట్లు వేసి క్రికెట్ బ్యాచ్ చేయాలని చెప్పి క్రికెట్ పెడుతున్నాడు. రాజమండ్రిని స్పోర్ట్స్ హబ్ గా తయారు చేస్తున్నాడు. ఏమయ్యా చెప్పుకోవడానికి కూడా ఇంతవరకు ఎమ్మెల్యేలు చేసినాడు కానీ, ఎంపీ చేసినాడు కానీ, మంత్రులు చేసినాడు కానీ ఎవడో సిగ్గుపట్టలేదు. ఏంటంటే రాజమండ్రికి ఒక స్టేడియం లేదు. రాజమండ్రి చుట్టుపక్కల ప్రజలు 7 లక్షల మంది ఉన్నారు. చిన్న చిన్న టౌన్లో, గుడివాడలోను, అత్తిల్లోను అలా చోట్ల స్టేడియంలు ఉన్నాయి తప్ప రాజమండ్రి నగరంలో కనీసం ఒక స్టేడియం లేదు. ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ కూడా స్టేడియం అదిగో ఇదిగో అని చెప్పి పెళ్లిలో వర్షం వచ్చినప్పుడు అరుంధతి నక్షత్రం చూపెడతారు, జల్లిడి పెట్టి బెజ్జాల్లోంచి చూడండి అని. అదిగో అరుంధతి అది ఇలాగే చూపించారు తప్ప ఎవడో స్టేడియం కట్టించలేదు. స్టేడియం కట్టించకుండా నువ్వు స్పోర్ట్స్ షాప్ తయారు చేస్తావని చెప్పి ఏ రకంగా అనుకుంటున్నావు అనేది కూడా మరి అడుగుతున్నాం. మరి ఈవేళ ఈ రాజమండ్రిలో పుష్కరాలు కనుక మనం బాగా చెయ్యాలి, సక్సెస్ఫుల్ గా చెయ్యాలనుకుంటే మరి కార్పొరేషన్ ఎన్నికలు జరిపించాలి, కమిషనర్ని అపాయింట్మెంట్ చేయాలి. అది ఎలాగో మీరు చేయలేకపోతారు, హోప్లెస్. కాబట్టి కనీసం రాజమండ్రి నగరంలో ఉన్న అఖిలపక్షంలో ఒక్కొక్క కమిటీకి ఒక్కొక్కరు తీసుకుని అలాగే రాజమండ్రిలో చాలా సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలకు సంబంధించి ఒక్కో సంఘం నుంచి మరి ఒక్కొక్కరు తీసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా వారం వారం కూడా సమీక్ష జరిపించి పుష్కరాలకు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరికీ తెలియపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇమీడియట్ యాక్షన్ మొదలు పెట్టండి. ఈ కూటమి ప్రభుత్వం వారు గాఢ నిద్ర నుంచి మేల్కోండి. ఏదో డబ్బాలు కొట్టుకోవటం, ఎంతసేపు ఇసుకలు ఎంత వచ్చింది, దొంగసారాలు ఎంత వచ్చింది, సెటిల్మెంట్లు ఎంత వచ్చింది, లేకపోతే ఈ మన అక్రమ తవ్వకాల్లో వాటిలో ఎంత వచ్చింది, ఈ కలెక్షన్ గురించే ఆలోచించడం సరిపోతుంది తప్ప.
కూడా ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మేస్తున్నారు.
అవునండి, అన్ని ఇదే లేదు. ఇప్పుడు మద్యం జోలికి మనకు అలవాట్లేదు కదా, అందు గురించి. ఎందుకంటే ఇగో వీళ్ళందరూ కూడా బాబు ఒకసారి సైలెంట్ అయిపోద్ది 5 నిమిషాలు. ఏంటంటే రాజమండ్రి డెవలప్ చేస్తున్నా డెవలప్ చేస్తున్నా తిరిగేస్తున్నాడు వాసు. ఎందుకంటే కుర్రాడు ఉత్సాహంగా ఉన్నాడు, తిరుగుతాడు, తప్పేం లేదు, చదువుకున్నాడు. ఇదివరకు భర్త కూడా అలా తిరిగేవాడు, డెవలప్ చేస్తాడు డెవలప్ చేస్తాడు. ఈ బాబు భర్త గారు నువ్వు డెవలప్మెంట్ చేయట్లేదు, బ్యూటిఫికేషన్ చేస్తున్నావు. నేను అత్తమని చెప్పుకోండి సార్ మీరు అలా అంటారండి. నేను అలా అంటాం కదా, నువ్వు చేసేది బ్యూటిఫికేషన్. మొక్కలు నాటుతున్నావు, డివైడర్లు వేస్తున్నావు, మొక్కలు నాటుతున్నావు, పుష్కరాల దగ్గర రాళ్ళు వేసానంటావు, దేవి దగ్గర రాళ్ళు వేసానంటావు. ఇవన్నీ ఎలాంటిదంటే కార్యం గదిలోకి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురిని నీట్ గా తయారు చేస్తాం, అందరూ మెచ్చుకుంటారు. బ్యూటీషియన్ వచ్చి తయారు చేస్తుంది, బాగుంది పెళ్లి కూతురు, బాగుంది పెళ్లి కూతురు అంటారు. ఆ లైట్ గదిలో పంపిస్తారు. తెల్లారేటప్పటికి ఏముంటది, సిరిగిపోయిన జుట్టు, సిరిగిపోయిన బయట శారీ ఏముంటాయి, ఏముండదు. ఆ చూడాలంటేనే మనకు అసహ్యంగా ఉంటుంది. ఆ రకంగా చేస్తున్నావు తప్ప నువ్వు అదంతా బ్యూటిఫికేషన్, డెవలప్మెంట్ కాదు. రాజశేఖర రెడ్డి గారు ఒక యూనివర్సిటీ ఇచ్చాడు మనకి, నన్న యూనివర్సిటీ, 400 కాలేజీలు ఎఫిలియేటెడ్, అది డెవలప్ అవుతుంది, ఆంధ్ర యూనివర్సిటీలో అవుతుంది కొన్నాళ్ళకి. అలాగే అలా రాజశేఖర రెడ్డి జగన్ గారు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు, గవర్నమెంట్ మెడికల్, అది డెవలప్మెంట్. ఇవాళ మెడికల్ కాలేజీ చిన్న కాలేజీ కావచ్చు, ఓ 10 ఏళ్ళు పోయిందంటే మన కాకినాడ బీట్ అవుట్ చేస్తాం, మన గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అట్లా బీట్ చేస్తాం. అది డెవలప్మెంట్ అంటే. డెవలప్మెంట్ అంటే కొంతమందికి ఉపాధి జరగాలి, అలాగే డెవలప్మెంట్ లో ఉంటది. మనం ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు. ఈవేళ రాజమండ్రి నగరంలో భరత్ కానివ్వండి, ఎవడు కానివ్వండి, ఇండస్ట్రీలు తీసుకొచ్చిన నాయకుడు కానీ, అలాగే డెవలప్మెంట్ చేసిన నాయకుడు ఎవడు లేడు. ఎంతవరకు కలెక్షన్ ఏజెంట్లుగా చేశారు తప్ప, మనకి పూర్వం భారీ ఏరియాలో 15,000 మంది కార్మికులు పనిచేసేవారు, స్పిన్నింగ్ మిల్లో 6,000 మంది పనిచేసేవారు, సిరమిక్ ఇండస్ట్రీ ఆసియాలోనే నెంబర్ 1, దగ్గర దగ్గర ఒక 4-5 వేల మంది పనిచేసేవారు. అల్యూమినియం ఇండస్ట్రీలో కూడా దగ్గర దగ్గర చాలా మంది వర్కర్స్ వాళ్ళ పనిచేసి ఇవన్నీ ఏమైపోయినాయి? ఒక్కటి కూడా లేదు. ఈవేళ మీ ఏ ఎమ్మెల్యే అన్నా, ఏ ఎంపీ అన్నా, ఏ మినిస్టర్ అన్నా రాజమండ్రిలో చేసినోడు నేను ఇదిగో ఈ ఇండస్ట్రీ తీసుకొచ్చా, ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశా, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించాను, దమ్ముంటే ఎవడని చెప్పాలండి. ఎంతసేపు ఇసుకలో ఎన్ని లారీలు వెళ్ళి ఇలా సాయంత్రానికి అకౌంట్ వచ్చేయాలి, లేదా ఇలా సారంత పేరు బ్రాంతి షాపులో సాయంత్రానికి అకౌంట్ వచ్చేయాలి. ఎంత ఎన్ని ట్రిప్పులు గ్రావెల్ వెళ్ళింది సాయంత్రం, ఇదే తప్ప ఈ లెక్కలు వేసుకోవడమే సరిపోద్ది. కానీ మన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దామని చెప్పి రాజమండ్రిలో ఏ నాయకుడు అనలేదు. అందరూ కూడా ఏంటంటే పేపర్ మిల్ ఎఫిలియేట్ గోదావరిలో కలుపుతుంది, అందరికీ తెలుసు. పేపర్ మిల్లుకి వచ్చే లాభం 200 కోట్లు సంవత్సరానికి, 5% అంటే 10 కోట్లు ఖర్చు పెట్టాలి. ఆ 10 కోట్లు కూడా ఎమ్మెల్యేకు కోటి, ఎంపీకి 2 కోట్లు వాళ్ళు ఎలా ఇచ్చేసి దాన్నే సిఎస్ఆర్ ఫండ్స్ కింద చూపించేస్తారు. వాటితో సాటిస్ఫై అయిపోతారు. గోదావరిలో ఎందుకు కలుపుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే అడిగాడు, మంత్రి అడిగాడు, ఎవడు అడిగాడు. ఏమయ్యా మీరు ఎలా ఉంటే మీరు పుష్కరాలు జరిపించలేరు, మీ వల్ల కాదు. దయచేసి మీరందరూ ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో పుష్కరాలు బ్యాన్ చేసాం, ఎందుకంటే ఇక్కడ పుష్కరాలు జరగవు, మాకు ఆ సత్తా లేదని చెప్పి చెప్పేయండి. లేకపోతే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు 28 మంది చచ్చిపోయారు. ఈసారి పుష్కరాలు 28 అంటే కనీసం డబుల్ అవ్వాలి కదండి, అంటే ఒక 56 మంది చచ్చిపోవడానికి రెడీ అయిపోండి అని చెప్పి డిక్లేర్ చేసేయండి తప్ప మీ వల్ల ఇక్కడ ఏమి జరగదు. ఈ రాజమండ్రి డెవలప్మెంట్ అవ్వదు, పుష్కరాలు కూడా సరిగా జరగవు. మీరు సరిగా చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ గారిని కోరుతున్నాను. ఏమైనా కావాలో చెప్పండి. ఏం అవ్వలేదండి. ఏదండి? ఏమండి ఇప్పుడు ఏదో చెప్తారు సామెత, ఒక కథ చెప్తారు, ఖాళీగానే ఉన్నారా? ఎందుకంటే ఆడవాళ్ళందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడి దగ్గర, అయ్యా 9 నెలలు మోసి కష్టపడి పిల్లలు కంటాం, తండ్రి ఆడని చెప్పి ఆడు ఏం పడతలేదు బాబోడు, ఎంజాయ్ చేస్తున్నాడు పోతున్నాడు, పిల్లలు పోతున్నాడు 9 నెలలు ఈ కష్టం మాకు ఎందుకంటే ఏంటని అన్నాడండి. అమ్మ ఏం కావాలి మీకు అన్నాడండి. బ్రహ్మదేవుడు కూడా ఆడాలంటే బేవరం ఉంటాడు కదా, ఏం కావాలంటే కాదండి నొప్పులు మాత్రం మగవాళ్ళు పడాలి, మేము మాత్రం 9 నెలలు కడుపు మాత్రం కానీ నొప్పులు వచ్చిన మాత్రం నొప్పులు ఆడవాళ్ళు పడాలి అన్నాడు. అంటే సర్లే ఓకే అమ్మ శాంక్షన్ అన్నాడు. రాణి గారికి డెలివరీ టైము, రాజుగారికి నొప్పులు వచ్చేస్తే అందరూ చుట్టూ మూగిపోయారు. రాజుగారికి నొప్పులు రావట్లేదు. ఆ పక్కనే గోశాలలో ఏమంటాయి కదా గుర్రాలు మేపోయాడు, ఆడికి నొప్పులు వచ్చేస్తున్నాయి అక్కడ. ఆడి జనాలందరూ ఏంటి ఆడికి నొప్పులు వచ్చేస్తున్నాయి, రాజుగారికి నొప్పులు రాదు. ఇప్పుడు ఇది కూడా అంతే, వీళ్ళు చేసేది లేదు ఏమీ లేదు. అగ్రిమెంట్ అది కదండి, అగ్రిమెంట్ చేయడానికి 3 రోజుల ముందు ఇదే ప్రెస్ క్లబ్ లో పెట్టాను. ఏంట్రా పరంపర, ఏంట్రా పనికి మళ్ళీ లంచ్ అడగలారా, ఇది పరంపర కాదు, మీరు చేసేది తప్పులు. ఒక వారం రోజుల్లో నేను మీరు అగ్రిమెంట్ చేయకపోతే 4 రోజుల్లో పరంపర రోడ్డు మీదకి ఇచ్చి చెత్తకూడదని చెప్పాను. చెప్పిన 2 రోజులకి అగ్రిమెంట్ అయింది. అది
అంటే పాత ధరలు కావాలి, పాత ధరలు కావాలి, పాత అప్పుడు
ఏమంటే ఇది వరకు 9,000 పెంచాలి రూల్ ప్రకారం, 5,800 పెంచారు. దానికల్లా 6 అయిపోయారు. ఎవడైతే
ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఎంత పెంచారు?
9,000 కావాలండి, 5,800కి చాలా లేట్ అయిపోయింది కదా, తగ్గింది.
3,000 తగ్గిపోయింది కదండి.
After 6 years
ఏమంటే సత్యనారాయణ బిల్లుకి వచ్చింది అట్లా ఇది కూడా అవ్వలేదు కదా, 5 సంవత్సరాలు ఏదో వచ్చింది సార్.
6 సంవత్సరాల తర్వాత అయింది అగ్రిమెంట్. 6 సంవత్సరాల తర్వాత,
ఒప్పుకున్నాను సార్.
వాళ్ళు ఒప్పేసుకున్నారు, ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేదు.
6 సంవత్సరాల తర్వాత 6 ఇయర్స్ గ్యాప్
అంటే ఎక్కువ సంవత్సరాలు డిలే చేస్తే
న్యాచురల్ గా ఏమంటే డిలే అయిపోయింది, డిఫరెన్స్ అవుతుంది కదా, తగ్గిపోతుంది.
అండి. 6 సంవత్సరాల కింద వచ్చిన అగ్రిమెంట్ ఇప్పుడు అయింది.
ఇప్పుడు కాదు సార్, ఈ 10,000 ఏరియాస్ కూడా ఈ గవర్నమెంట్ ఉద్యోగం తీసుకుంటారా? తగ్గించి ఇచ్చేయడం వల్ల ఎంత కొంత
అంతే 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 అండి. నాగరాజు అంతే, రాష్ట్రం
ఏదంటే డిలే అయిపోయింది, వాళ్ళ కొద్ది
కాంప్రమైజ్ అవుతున్నారు.
దీనికి మళ్ళీ ఉండొచ్చు ఏంటి?
డిప్రెషన్ అవుతుంది.
మీరు 9,000 10,000 ఉండొచ్చు.
నేను చెప్పాను కదండి, ఇప్పుడు రాజుగారు గారు చెప్పాను, నొప్పులు వాళ్ళు పడుతున్నారు, పని చేసిన వాడు వేరే వాడు. అలాగే
కరెంటు ఫ్యాన్ వచ్చింది, ఏసీ వచ్చింది గురుగారికి.
అది వచ్చేదానికి కొంచెం ఒకసారి వచ్చింది, ఉన్న వాళ్ళకి చెప్పలేదు ఈ సబ్జెక్ట్ అన్ని మీకు చెప్పాను. Okay sir, thank you. Okay.